మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఈరోజు స్థానిక ప్రొద్దుటూరు తహసీల్దార్ కార్యాలయం కార్యాలయం నందు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూజా ఇంటర్నేషనల్ స్కూల్ ఆస్తులను కాపాడాలని, అదేవిధంగా పూజా స్కూల్లో ఉన్నటువంటి ఒక మాఫియాని ముఠాని తరిమివేయాలని ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వాస్తవానికి రాజారెడ్డి గారు ఒక ఉన్నత ఆశయంతో పేద పిల్లల కోసం, ఎయిడ్స్ పేషెంట్ల కోసం ట్రస్ట్ను స్థాపించి స్కూల్ను స్థాపించారు. కానీ తర్వాత పరిణామాల్లో అతను హత్య అయిన తర్వాత కొందరు ఒక పెద్ద ముఠ ఇక్కడ స్కూల్లో తిష్ట వేసి ఆ స్కూల్లో ప్రధానంగా డీన్ అనే చెప్పుకున్నటువంటి గణేష్ రెడ్డి అనే వ్యక్తి, తర్వాత భవ్య అనే ఒక వ్యక్తి లేడీ, తర్వాత కవిత, తర్వాత అనసూయ అనే కొందరు వ్యక్తులు ఈ ట్రస్ట్కు చెందిన ఆస్తులు కానీ లేకుంటే స్కూల్కు చెందిన ఆస్తులు కానీ మావే అనే విధంగా స్కూల్ నడిపిస్తూ అక్కడ వచ్చినటువంటి ఫీజులను స్వాహా చేస్తూ స్కూల్ ప్రతిష్టను మసకబార్చే విధంగా స్కూల్ నడుపుతూ ఉన్నారు. విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ గణేష్ రెడ్డిపై రాష్ట్ర వ్యాప్తంగా పలు కేసులు నమోదై ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఒక పిల్లోని చితకబాదిన ఘటనలో ఇతని మీద కేసు నమోదై ఉంది. నిన్న కూడా ఒక కేసు నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ వివరాలు పరిశీలిస్తే one one bar four two thousand twenty five, one one six sorry two twenty six bar two thousand twenty five కేసులలో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఇతను మాఫియా ముఠా అని చెప్పుకుంటూ అక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ ప్రజల్ని కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఈ విషయంపై తహసీల్దార్ గారికి మేము చెప్పేది ఒకటే, తక్షణం ఈ ఆస్తులను స్వాధీనం చేసుకోండి, వీళ్ళను స్కూల్ నుంచి బయటకు పంపించి స్కూల్ ప్రతిష్టను, రాజారెడ్డి ఫౌండేషన్ ప్రతిష్టను కాపాడాలని విన్నవిస్తున్నాం. అదే సమయంలో మైలవరం డాడీ హోమ్ ఆస్తులను కూడా ఈ గణేష్ రెడ్డి డీన్ అనే చెప్పుకునే వ్యక్తి ఇప్పటికే కబ్జా చేసి ఉన్నాడు. తక్షణం ఇతన్ని ఇక్కడి నుంచి తొలగించండి, మిగతా ముగ్గురిని కూడా ఈ స్కూల్ నుంచి తొలగించి యాజమాన్యాన్ని ప్రభుత్వానికి అప్పగించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్.
మెదడు నరముల hospital doctor R Jayachandra Reddy M D paediatric D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.